Welcome to Manrobo. M L C Kalvakuntla Kavitha మంగళవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఉద్విగ్నభరిత వాతావరణంలో తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. బెయిల్కు సంబంధించిన లాంఛనాలన్నీ పూర్తయ్యాక ఆమె జైలు నుంచి బయటకు వచ్చారు. ఈ నేపథ్యంలో అరెస్ట్ నుంచి బెయిల్పై విడుదల వరకు కొన్ని కీలక పరిణామాలు. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరెస్ట్. ఈ ఏడాది మార్చి పదిహేనున కవిత అరెస్ట్. అప్పటి నుంచి ఆమె తీహార్ జైల్లో ఐదు నెలలు రిమాండ్ ఖైదీగా. నూట యాభై మూడు రోజుల్లో తగ్గిన పదకొండు కేజీల బరువు. మార్చిలో జైలుకు వెళ్లిన కవిత జూలై పదహారున తొలిసారి అస్వస్థతకు గురయ్యారు. అప్పుడు కవితను ఢిల్లీలోని దీనదయాళ్ ఉపాధ్యాయ దవాఖానకు తరలించి చికిత్స అందించారు. రెండు రోజుల తర్వాత పద్దెనిమిదిన ఆమెను ఆమెను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టులో హాజరుపరచగా తనకు ఎదురవుతున్న అనారోగ్య సమస్యలను జడ్జి కావేరీ బవేజా దృష్టికి తీసుకెళ్లారు. కవిత విజ్ఞప్తి మేరకు ఢిల్లీ ఎయిమ్స్లో వైద్య పరీక్షలకు అనుమతించారు. అప్పటి నుంచి ఆమె ఆరోగ్య పరిస్థితి పూర్తిగా మెరుగుపడలేదు. జైలు వైద్యులే ఆమెకు వైద్యం అందిస్తున్నారు. తిరిగి ఆగస్టు ఇరవై రెండున కవిత అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఢిల్లీ ఎయిమ్స్కు కవితను తరలించి ఆమె భర్త అనిల్ సమక్షంలో వైద్య పరీక్షలు చేశారు. అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో తిరిగి జైలుకు తరలించారు. ఆమె సుమారు ఐదున్నర నెలల నుంచి జైల్లో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఏడు ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు. మంగళవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ఢిల్లీ వసంత విహార్లోని తెలంగాణ భవన్లో చెల్లెలు కవితకు స్వీట్ తినిపించి స్వాగతం పలికిన కేటీఆర్.